కాకినాడ కాజాలమ్మా, కాజాలు కాజాలు కాకినాడ కాజాలు. ఓ, ఆడ చాలా మంది పిలుస్తారండి. ఏమ్మా, ఈడ మీటింగ్ ఏమన్నా జరుగుతుందా? ఓ, కాజాలు ఆయన వస్తుందని కాసుకోన్నారా?
అందుకని కూర్చుండమ్మా.
కాకినాడమ్మా.
కాకినాడమ్మా, కాకినాడ కాజా.
కాజాలమ్మా.
శనివారం శనివారము కాకినాడ కాజాలు అమ్మే అమ్మ వస్తుందని చెప్పింటే
మేము ఏదో 10 రూపాయలు తక్కువ ఇచ్చినా పర్లేదు, మర్యాదలు కూడా బాగా ఇస్తా ఉండారే.
దూరం నుంచి వచ్చిపోయినారు.
మర్యాదలు
నీళ్ళు ఏమన్నా తాగుతారమ్మా? నీళ్ళు ఏమన్నా తాగుతారమ్మా?
నీళ్ళు కాదు కానీ ఇప్పుడు కాఫీ ఇస్తే తాగుతాను.
సరే, కాఫీ తెచ్చేయమ్మా.
మాకేం వేడి కాదమ్మా. వేడైంది అనుకో, కాకినాడ కాజా ఒకటి తినేస్తే చల్లబడి. కాకినాడ కాజా తింటే పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అయిపోతుంది, బిడ్డలు కాని వాళ్ళకి బిడ్డలు అయిపోతుంది. ఆ? కాదు, ఒళ్ళు బాగాలేకపోతే బాగా అయిపోతుంది. మీరేమన్నా అట్లా కొంచెం డల్గా ఉంటే ఉత్సాహం వచ్చేస్తుంది. అంత స్పెషల్ కాకినాడ కాజా అమ్మ ఇవి. ఆ? ముసలోళ్ళంతా కూడా పాయమోళ్ళు అయిపోతారు. ఇట్లా ముసలాయనకి ఇస్తే పాయమోళ్ళు అయిపోతారు. కాదు, ఈ అమ్మకి ఏడన్నా ఇచ్చి ఇచ్చారు, ఇంకే పాయం అయిపోతుంది అమ్మ.
కాజా రేట్ ఎంత ఎంతమ్మా?
ఆ?
కాజా రేట్ ఎంతమ్మా?
ఓ, మామూలుగా అయితే 10 రూపాయలు. బాగంతా సావుకారులుగా కనబడతారు. కాజా 50 రూపాయలు ఇచ్చి తీసుకోండి.
50 అమ్మా.
సరే, 100 రూపాయలు ఇచ్చేయండి దానికి.
మొత్తం ఇచ్చేయండి, 100 రూపాయలు ఇచ్చేస్తా.
ఆ.
మీ అమ్మకు పెళ్లి కావాలంటమ్మా.
ఆయనకి ఇద్దాం ఒక అయితే. డబ్బులు డబ్బులు ఇమ్మా. పోనీ ఒక పని చేయండి, ఈసారి ఇచ్చేసిపోతాను, అందరికి ఫ్రీగా ఇచ్చేసిపోతాను. నేను ఇంకోసారి వచ్చినప్పుడు మీకు ఏమేమి మంచి జరిగినా అన్ని చెప్పాలి నాకు. యూట్యూబ్లో అందరూ నన్ను చూస్తారు. అందరూ అప్పుడు ఏమనుకుంటారంటే మంజులమ్మ దగ్గర కాజాలు తీసుకుంటే ఇట్లంతా మంచి జరుగుతుంది చెప్పాలని అనుకుంటారు కదా, అప్పుడు నాకు వ్యాపారం బాగా జరుగుతుంది. దానికని మీరందరూ ఇప్పుడు అందరికీ ఉచితంగా ఇచ్చేస్తాను. పోనీ తీసుకోండి, పెద్దోళ్ళు పాపం ఇంతమంది వచ్చి కూర్చోంటారు.
లాస్ అవుతారు కదమ్మా?
ఆ?
లాస్ అవుతారు కదా.
పర్వాలేదులేమ్మా, ఇచ్చేవాడు భగవంతుడు.
ఛార్జీలు కన్నా ఇయ్యాలి కదమ్మా.
ఆడు వీడియో తీస్తాడు ఆయన, తిప్పన్న గారంట. ఆయన ఇప్పుడు వస్తా ఉంటే ఒక 1000 రూపాయలు ఇచ్చా, వాళ్ళ ఇంటికి కావాలంట కాజాలు, చేసుకోరమ్మని చెప్పా.
ఏమవుతారమ్మా నీకు?
ఆ?
ఏమో తెలిసిన వాళ్ళ?
ఆయప్ప పోయిన జన్మంలో నమ్మగుడు.
ఆశ్రమవాసులు ప్రతి ఒక్కరు కూడా ఏదో బాధలు కష్టాలతోనే ఆశ్రమానికి వస్తారు. మంచిగా ఉంటే ఎవరు ఆశ్రమానికి రారు, బాధలు ఉంటేనే వస్తారు. అలాంటప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఏదో పెట్టామా, తిన్నారా, ఉన్నారా, పడుకున్నారా, లేచారా అని కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా సరదాగా నా చుట్టూ కూర్చోబెట్టుకొని నేను నవ్వుతూ వాళ్ళు నవ్విస్తూ సరదాగా వీడియోలు తీస్తూ ఆ వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఈ రకంగా చేస్తున్నాను. ఇది కరెక్ట్ అని నేను అనుకుంటాను. మీకేమనిపించిందని మీ అభిప్రాయం తెలియజేయండి కమెంట్లో. ఒకప్పుడు నవ్వడం నాలుగు విధాల చేటు అనేవాళ్ళు, ఇప్పుడు నవ్వడం ఆరోగ్యానికి చాలా మంచిది అంటున్నారు. మీకు ఏది కరెక్ట్ అనిపిస్తుందని నా కమెంట్లో తెలియజేయండి, ఓకేనా? ఇది ఇప్పుడు మన చిన్న వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you.